హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అట్లాంటిక్ ఎల్లో నోస్ ఆల్బట్రాస్ గురించి తెలుసుకుందాం. ఇది ఎంతో అద్భుతమైన పక్షి. అట్లాంటిక్ ఎల్లో నోస్ ఆల్బట్రాస్. 1. పరిచయం. ప్రపంచంలోని అత్యంత విశిష్టమైన సముద్ర పక్షుల్లో అట్లాంటిక్ ఎల్లో నోస్ ఆల్బట్రాస్ ఒకటి. విస్తారమైన అట్లాంటిక్ మహాసముద్రాన్ని తన నివాసంగా చేసుకుని వేల కిలోమీటర్లు ఎగిరే అద్భుత సామర్థ్యం కలిగిన ఈ పక్షి ప్రకృతి అద్భుతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. దీని ముక్కుపై కనిపించే పసుపు రంగు గీత కారణంగా దీనికి ఎల్లో నోస్ అనే పేరు వచ్చింది. ఈ ఆల్బట్రాస్ జీవితం పూర్తిగా సముద్రంతో ముడిపడి ఉంటుంది. భూమిపై చాలా తక్కువ సమయం గడుపుతూ, ఎక్కువ భాగం గాలిలో తేలుతూ లేదా సముద్రంపై ప్రయాణిస్తూ గడుపుతుంది. 3. శరీర నిర్మాణం మరియు ఆకృతి. అట్లాంటిక్ ఎల్లో నోజ్డ్ ఆల్బట్రాస్ ఒక మధ్యస్థ పరిమాణం గల ఆల్బట్రాస్. ముఖ్య లక్షణాలు: శరీర పొడవు సుమారు 81 నుండి 88 సెం.మీ. రెక్కల విస్తీర్ణం సుమారు 2 నుండి 2.2 మీటర్లు. బరువు సుమారు 2.5 నుండి 3.5 కిలోలు. రంగు: వెనుక భాగం బూడిద నలుపు, కడుపు తెలుపు, కళ్ల చుట్టూ ముదురు గీత, ముక్కు పసుపు రంగు గీతతో నల్లటి ముక్కు, కళ్ళు ముదురు గోధుమ రంగు. ఈ పక్షి రెక్కలు పొడవుగా, సన్నగా ఉంటాయి. ఇవి దీర్ఘకాలం శ్రమ లేకుండా గాలిలో తేలేందుకు సహాయపడతాయి. 4. నివాస ప్రాంతాలు. అట్లాంటిక్ ఎల్లో నోజ్డ్ ఆల్బట్రాస్ ప్రధానంగా దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం ప్రాంతంలో కనిపిస్తుంది. గూడు కట్టే దీవులు: గఫ్ ఐలాండ్, ట్రిస్టన్ డ కున్హా ద్వీప సమూహం. ఇవి చాలా దూరంగా ఉన్న, మనుషుల ప్రభావం తక్కువగా ఉన్న దీవులు కావడం వల్ల ఈ పక్షులు అక్కడ సురక్షితంగా గుడ్లు పెడతాయి. 5. ఆహార అలవాట్లు. ఈ ఆల్బట్రాస్ ప్రధానంగా మాంసాహారి పక్షి. ఇది తినే ఆహారం చిన్న చేపలు, స్క్విడ్, క్రిల్, సముద్ర ఉపరితలంపై తేలియాడే జీవులు. ఈ పక్షి సముద్రంపై తేలుతూ నీటి ఉపరితలానికి దగ్గరగా ఉన్న ఆహారాన్ని పట్టుకుంటుంది. కొన్ని సందర్భాల్లో ఇది మత్స్యకార పడవల వెనుక వెళ్లి పడేసిన చేప మిగులు తింటుంది. 6. ఎగిరే సామర్థ్యం, ప్రకృతి అద్భుతం. అట్లాంటిక్ ఎల్లో నోజ్డ్ ఆల్బట్రాస్ కు ఉన్న అద్భుతమైన సామర్థ్యం దీని ఎగిరే శైలి. గంటల తరబడి రెక్కలు కొట్టకుండా ఎగరగలదు. గాలిలోని ప్రవాహాలను ఉపయోగించుకుంటుంది. వేల కిలోమీటర్లు నిరంతర ప్రయాణం
The primary reason for this approach, as I see it, comes down to how we manage our resources effectively.
September
The plumage on this species is incredibly vibrant, allowing them to blend seamlessly into the rainforest canopy despite their size.
ఇష్టపడతాయి. గుడ్లు: ఒక సంవత్సరం కాలంలో ఒకే ఒక్క గుడ్డు పెడుతుంది. గుడ్డును ఆడ, మగ పక్షులు మారి మారి పొదుగుతాయి. పిల్ల సంరక్షణ: గుడ్డు నుండి పిల్ల బయటకు రావడానికి సుమారు 70 రోజులు. పిల్ల పూర్తిగా ఎగరగలగడానికి 4 నుండి 5 నెలలు పడుతుంది. ఈ పక్షులు జీవితాంతం ఒకే భాగస్వామితో జీవిస్తాయి. ఇది వీటి విశిష్ట లక్షణం. 9. జీవన కాలం. అట్లాంటిక్ ఎల్లో నోజ్డ్ ఆల్బట్రాస్ సగటు జీవన కాలం 30 నుండి 40 సంవత్సరాలు. కొన్ని సందర్భాల్లో 50 సంవత్సరాలకు పైగా కూడా జీవించిన రికార్డులు ఉన్నాయి. 10. ప్రమాదాలు. ఈ పక్షికి ప్రధాన ప్రమాదాలు మనుషుల వల్లనే. ప్రధాన ప్రమాదాలు: మత్స్యకార వలలు, వలల్లో చిక్కుకుని మరణించడం, ప్లాస్టిక్ కాలుష్యం, ప్లాస్టిక్ ముక్కలను ఆహారంగా భావించి తినడం, వాతావరణ మార్పులు, ఆహారం లభ్యత తగ్గిపోవడం, ఎలుకలు మరియు ఇతర ఆక్రమణ జంతువులు గూడ్లు, పిల్లలను నాశనం చేయడం. 11. సంరక్షణ స్థితి. International Union for Conservation of Nature ప్రకారం ఎండేంజర్డ్, అపాయం ఎదుర్కొంటున్న జాతి. ఈ పక్షి సంఖ్య గత కొన్ని దశాబ్దాల్లో గణనీయంగా తగ్గింది. 12. సంరక్షణ చర్యలు. ఈ పక్షిని రక్షించడానికి ప్రపంచవ్యాప్తంగా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్య చర్యలు: మత్స్యకార విధానాల్లో మార్పులు, గూడు ప్రాంతాలను రక్షించడం, ఆక్రమణ జంతువులను తొలగించడం, సముద్ర కాలుష్య నియంత్రణ, అవగాహన కార్యక్రమాలు. 14. ఆసక్తికర నిజాలు. ఇది సముద్రంలో నిద్రపోగలదు. జీవితంలో ఎక్కువ భాగం గాలిలోనే గడుపుతుంది. ఒకసారి భాగస్వామి ఎంచుకుంటే జీవితాంతం అదే. గుడ్డు పెట్టే ప్రాంతానికి వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. 15. అట్లాంటిక్ ఎల్లో నోస్డ్ ఆల్బట్రాస్ కేవలం ఒక పక్షి మాత్రమే కాదు, అది సముద్ర ప్రకృతి యొక్క అద్భుత ప్రతిరూపం. దీని జీవన విధానం, ఎగిరే శైలి, విశ్వాసపూరిత జీవితం మనకు ఎన్నో పాఠాలు నేర్పుతుంది. అయితే మనిషి చేసిన తప్పుల వల్ల ఈ అద్భుత జీవి నేడు ప్రమాదంలో ఉంది. ఈ పక్షిని రక్షించడం అంటే కేవలం ఒక జాతిని కాపాడటం కాదు, మన సముద్రాలను, ప్రకృతిని, భవిష్యత్ తరాలను రక్షించడమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.